హలో అండి, సొరకాయ కోడిగుడ్డు పులుసు తయారీ ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా కావాల్సిన పదార్థాలు ఆనియన్, పచ్చిమిర్చి, సొరకాయ, ఉల్లాకు, కొత్తిమీర, ఉడికించిన కోడిగుడ్లు. ఎగ్స్ బాయిల్డ్ అయ్యేలోపు మనం ఒక స్పెషల్ మసాలా తయారు చేసుకోవాలి. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే ఆనియన్ని నాలుగు పెద్ద ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లో వేసుకుని అందులోనే పచ్చిమిర్చి, అలాగే మసాలా ఐటమ్స్ దాల్చిన చెక్క, లవంగాలు, సాజీరా, యాలకులు, మొత్తం మసాలా ఐటమ్స్తో పాటు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి మసాలా అయితే రెడీ చేసుకోవాలి. సొరకాయని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఘాట్లు పెట్టి పెద్ద ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మందపాటి గిన్నె తీసుకొని అందులో ఆయిల్ వేసి రెడీ చేసి పెట్టుకున్న మసాలా ఏదైతే ఉందో అది వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో మనం రెడీ చేసి పెట్టిన మసాలాని ఒక టూ మినిట్స్ ఫ్రై చేసిన తర్వాత అందులో పసుపు, ఉప్పు వేసి కలిపేయాలి. అందులోనే ఒక టీ స్పూన్ ధనియాల పొడి, అలాగే రెండు స్పూన్ల కారం వేసి కలిపేసుకోవాలి. ఇది కొద్దిగా మగ్గిన తర్వాత ఒక నాలుగైదు పచ్చిమిర్చి తీసుకొని అందులో వేసి ఒక నిమిషం పాటు ఫ్రై చేసేసుకొని ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసేసి ఆ తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు కూడా వేసి వాటికి సొరకాయ ముక్కలకు కారం పట్టే విధంగా, ఆ మసాలా మొత్తం పట్టే విధంగా ఒక రెండు నుంచి మూడు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు హాట్ వాటర్లో వేసిన చింతపండుని రసం తీసి సొరకాయ ముక్కలకి మసాలా బాగా పట్టింది కాబట్టి చింతపండు రసం అందులో పోసేయాలి. మీ రుచికి తగినట్టుగా పులుపు ఎంత కావాలో చూసుకొని తగినంత వాటర్ పోసి ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వాలి. ఇప్పుడు Sorakayapulusu మసులుతూ ఉండగా టేస్ట్ని మరింత పెంచుకోవడానికి అందులో జీలకర్ర పొడి, మెంతి పొడి, కొద్దిగా చిక్కగా కావడానికి కొబ్బరి పొడి వేసి కొద్దిసేపు ఉడికించిన తర్వాత లిడ్ తీసి మనం బాయిల్ చేసి పెట్టుకున్న ఎగ్స్ని సొరకాయ పులుసులో వేసి మరొక రెండు నిమిషాల పాటు ఉడికిస్తే ఎంతో టేస్టీగా ఉండే సొరకాయ Egg pulusu రెడీ అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.